కడప జిల్లాలోని పోరుమామిళ్ల పట్టణంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మురుగునీరు సెలయేరై పారుతూ దుర్వాసన వెదజల్లుతుంది. తొలగింపుకు అధికారులు, ప్రజాప్రతినిధులు, కళాశాల యాజమాన్యం చర్యలు తీసుకోకపోవడం దౌర్భాగ్యమని All India Human Rights chief Ganganna, secretary Mutyala Prasadarao ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణంలోని కళాశాల ప్రాంగణాన్ని వారు పరిశీలించారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని పలుమార్లు అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం నిర్లక్ష్యానికి నిదర్శనమని, మురుగునీరు నిలువతో దోమలు అధికమై విద్యార్థులు విషజ్వరాల బారిన పడే అవకాశం ఉందని వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ సభ్యులు శ్రీనివాసులు, ఫణిరావు పాల్గొన్నారు.
సంబంధించి మరి జూనియర్ కాలేజీకి దగ్గరలో రోడ్లు మేము పరిశీలించడం జరిగింది ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ వాళ్ళము. మరి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. కరెంటు పోల్లు కూడా రోడ్లో ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. వాటి ట్రాన్స్ఫార్మర్ కూడా నీటిలో నిలబడి ఉంది. కాంపౌండ్ వాళ్ళకు ఆనుకునే ఈ డ్రైనేజీ చాలా దుర్వాసన వస్తూ ఉంది. మరి అధికారులు ఎవరు కూడా ఇంతకుముందు గతంలో కూడా పేపర్లో మేము ఇవ్వడం జరిగింది ట్రాన్స్ఫారం చేంజ్ చేయమని. మరి కాలేజీ సిబ్బంది కానీ ప్రిన్సిపాల్ కానీ వాళ్ళు కూడా దీని మీద స్పందించలేదు. తన పిల్లలకు ఈ విధంగా ఏదైనా రోగాలు, అంటు రోగాలు వస్తాయనేది వాళ్ళకు కూడా ఆలోచన లేదు. గ్రామ పంచాయతీ వాళ్ళు నిద్రపోతున్నారు. దీంట్లో ఈ వ్యవస్థ కనీసము డెంగ్యూ జ్వరంతో చాలామంది బాధపడుతున్నారంటే కారణం ఏంటి అనేది వాళ్ళకి తెలియలేదు. ఈ ఇట్లా దుర్వాస దుర్వాసన వచ్చి నీళ్లు నిలువై దీంట్లో కుళ్ళిపోయిన అన్ని వస్తువులు దీంట్లో పడి ఉన్నాయి, నిలబడి ఉండాలి. దీనివల్ల అంటువ్యాధులు ప్రబలుతాయి. దోమల వల్లనే డెంగ్యూ వ్యాధి వస్తూ ఉంది. ఎదురుగా బాలకృష్ణ రెడ్డి హాస్పిటల్ ఉంది. అక్కడ డెంగ్యూ వ్యాధితో చాలామంది జ్వరాలతో ఉన్నారు అక్కడ. మరి ఎవరు చూస్తున్నారు? ఆర్ఎన్బి వారు చేస్తారా, పంచాయతీ వాళ్ళు చేస్తారా? ఈ వ్యవస్థ హాస్పిటల్ దగ్గరలో ఉంది. ఎంతోమంది పేషెంట్లు దాని తిరుగుతున్నారు, స్టూడెంట్స్ అంతా తిరుగుతున్నారు. కాలేజీకి నిత్యము వివిధ మండలాల నుండి జనాలు వస్తున్నారు, పిల్లలు వస్తున్నారు. మరి ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కలుసుకొని ఇట్లు కాలేజీ యాజమాన్యము, ఆసుపత్రి సిబ్బంది, తర్వాత పంచాయతీ వాళ్ళు, ఆర్ఎన్బి వాళ్ళు, ఎలక్ట్రికల్ సిబ్బంది, వీళ్ళందరూ కూడా వెంటనే స్పందించి ఇక్కడ మురికి కాలువ తీసేసి కాలువలో నీళ్లు నిలవలేకుండా చేసి శుభ్రం చేసి తర్వాత ట్రాన్స్ఫారం పక్కన బిగించేసి ఇవన్నీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి కాంపౌండ్ వాళ్ళు కూడా దీనావస్థలో ఉంది, ఇది పడిపోయే పరిస్థితిలో ఉంది. కొత్త కాంపౌండ్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు కూడా దీని మీద చర్య తీసుకొని దీని పరిష్కారం వెంటనే చేయకపోతే కలెక్టర్ గారికి రిపోర్ట్ చేసి మేము కోర్టులో కూడా స్పందించకపోతే అధికారులు కోర్టులో వేస్తాము, కోర్టు ఆర్డర్ కూడా తెచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
రామ రంగసముద్రం పంచాయతీ సంబంధించింది కాలువ ఇది. కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు, ఆర్అండ్బి అధికారులు వచ్చి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి, హాస్పిటల్ దగ్గర కూడా రెండు ట్రాన్స్ఫారాలు ఉన్నాయి, అవి కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. రాను పోను ట్రాఫిక్ చాలా అంతరాయం కలుగుతుంది. ఇక్కడ వచ్చేసి కాలేజ్ దగ్గర కూడా ఈ ట్రాన్స్ఫారం ఉంది, దీన్ని కూడా తొందరగా చేంజ్ చేసి సంబంధిత అధికారులు దీని మీద చర్యలు తీసుకుని చేంజ్ చేయవలసిందిగా. ఈ అంటురోగాలు కూడా ఎక్కువైపోయినాయి. దగ్గరలో హాస్పిటల్ ఉంది, హాస్పిటల్లో రానుపోను రోగాల కంటే ఇది నడిచే వాళ్ళకే ఎక్కువ రోగాలు అంటుతున్నాయి. కాబట్టి దీని మీద అన్ని విధాలుగా చర్యలు తీసుకుని అధికారులు త్వరగా ఈ కాలువను పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాము.
పట్టణంలో గల డ్రైనేజీ వ్యవస్థను వెంటనే ఆర్అండ్బి అధికారులు చర్యలు చేపట్టి మరమ్మతులు చేయించాలి. అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి మరియు జూనియర్ కళాశాలకు కానీ ప్రభుత్వ ఆసుపత్రి కానీ విద్యార్థులు, ప్రజలు మరియు నిత్యం వేల సంఖ్యలో ఈ ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఈ డ్రైనేజీ వ్యవస్థ వల్ల చాలా ఇబ్బందులకు ప్రజలు గురవుతున్నారు. మరి లక్షలు వ్యయం చేసి ఈ ప్రహరీ గోడ కట్టిన ఉపయోగం లేకుండా పోతుంది. ఈ నీరు నిలవడం వలన మరి అట్లు విద్యుత్ శాఖకైతే మరి డ్రైనేజీకి అయితేనేమి మరి ప్రహరీ గోడకైతే చాలా తీవ్ర ఇబ్బందులు కలుగుతూ మరి ఆ గోడలు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. వెంటనే ఆర్అండ్బి అధికారులు, పంచాయతీ అధికారులు మరియు కరెంటు అధికారులు చేపట్టి ఈ కరెంటు వ్యవస్థను, ఈ అండ డ్రైనేజీ వ్యవస్థను వెంటనే బాగు చేయాలని మానవ హక్కుల సంఘం తరఫున జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి దీన్ని వెంటనే పనులు చేపట్టే విధంగా మా వంతుగా ప్రయత్నం చేస్తామని ప్రజల తరఫున కోరుకుంటున్నాము.